నమస్కారం ఫ్రెండ్స్, నా ఛానల్లో మీ అందరికీ హై రైజెస్ యొక్క రివ్యూలో ప్రాజెక్ట్ యొక్క legal problems, over pricing, location problems, అదే కాకుండా pace of construction, quality of construction, బిల్డింగ్స్లో technical problems, fire related, safety related and maintenance related issues, అంటే విభిన్న యాంగిల్స్లో గత 1200 వీడియోస్లో నేను హై రైజెస్ యొక్క డ్రాబ్యాక్స్ని మీతో క్లియర్గా పంచుకున్నాను. నా రివ్యూస్ చాలా వినూత్నంగా ఉండేవి. దాంట్లో అసలు ఫ్రీ స్పేస్ గురించి లేదా పార్కింగ్ స్పేస్ గురించి లేదా ల్యాండ్ టు బిల్టప్ రేషియో గురించి పచ్చి అబద్ధాలు బ్రౌచర్లో ఉంటాయి. దాన్ని క్లియర్ కట్గా విశ్లేషించి మీ ముందర పెట్టడం జరిగింది. హై రైజెస్లో నంబర్ ఆఫ్ ఫ్లాట్స్ గురించి కూడా టోటలీ మిస్రిప్రజెంటేటింగ్ లేదా అంటే ఇన్ఫర్మేషన్తో కూడిన బ్రౌచర్స్లో నేను ఫిల్టర్ చేసి వేరియస్ యాడ్స్ని ఒకచోట చేర్చి మీకు యావరేజ్ ఫ్లాట్ సైజ్ చెప్పడం జరిగింది. అసలు వీళ్ళు చేసే అక్రమాలకు వీళ్లకు rera సర్టిఫికేషన్ ఎలా ఇస్తుందో ఆశ్చర్యకరం. మనము వర్టెక్స్ విరాట్ అనే ఒక ప్రాజెక్ట్ని ఒక వన్ ఇయర్ బ్యాక్ రివ్యూ చేశాం. ఆ వర్టెక్స్ కంపెనీ యొక్క అక్రమాలు మన రివ్యూలో మనం క్లియర్గా చెప్పాం. అంటే నేను వీళ్ళు ఇప్పుడు సోషల్ మీడియా ఛానల్స్ చెప్పినట్టు భూమి కబ్జా పెట్టి, దళితుల భూమి కబ్జా పెట్టి లేదా బ్రైబ్స్ ఇచ్చి చేశాడు, ఇవన్నీ చేయటం వేస్ట్. ఎందుకంటే మనకు కేసేసి కొట్లాడే సత్తా లేనప్పుడు ఈ లీగాలిటీని మనం కస్టమర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను కొనకుండా చూడగలాలి. అంతేగాని ఆ రియల్ ఎస్టేట్ సంస్థపై ధ్వజమెత్తి మనం కోర్టుల చుట్టూ తిరగలేము, దాన్ని ఇల్లీగాలిటీ ప్రూవ్ చేయలేము. అంటే మన సందర్భంలో అయితే మనం ఏం చేయాలి? ఒక ప్రాజెక్ట్ని రివ్యూ చేసి దాని యథార్థ స్థితి, దాని పుట్టుపూర్వోత్తరాలు, దాని ఫ్యూచర్ గురించి ప్రిడిక్ట్ చేసి మనం కస్టమర్స్కి అందిస్తే చాలు. వాళ్ళు దాంట్లో ఫ్లాట్ తీసుకోకపోతే అదే 10,000. అంటే మనము ఏ పని సాధ్యం కాదో, మనకు సత్తా లేదు, ఆ పని చేయడానికి పోయి దాంట్లో పడిపోయి, ఇప్పుడు చూడండి రఘు పోతున్నాడు, అక్కడ 2-3 కిలోమీటర్ల రోడ్ వేసేసిండు, 150 ఫీట్లది. ఈయన ఏం పీక్కుంటాడు? భూమిలు కబ్జా పెట్టి 20-30 అంతస్తులు కట్టేసిండు, ఈయన ఏం పీక్కుంటాడు? అంటే ఆ స్పాట్కు పోయి టీఆర్పీ పెంచుకోవడం తప్ప వాడు 2.5 కిలోమీటర్ల రోడ్ వేసిండంటే ఏ కాన్ఫిడెన్స్తో వేసిండొచ్చు? అంటే డబ్బులు ఇచ్చో ఫోర్స్డ్గా చేసో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ రోడ్ వేసి ఉంటాడు. ఇప్పుడు నీవు లీగల్గా కొట్లాడగలవా? అదే నా ప్రశ్న. మనం లీగల్గా టైం తీసుకొని డబ్బులు స్పెండ్ చేసి వర్టెక్స్పై మనం ధ్వజం ఎత్తగలమా? ఎత్తలేము, అంత సామర్థ్యం లేదు. మన సామర్థ్యం మనం తెలుసుకోవాలి. ఓ కెమెరా తీసుకుపోయి అక్కడ పెడితే చాలా ఈజీ. అక్కడ మనము ఒక అప్లికేషన్ పెట్టుకొని అన్ని డేటా తెప్పించుకొని ఇది ఇల్లీగల్ ఇల్లీగల్ అనడం చాలా ఈజీ. మనం అట్లా లీగాలిటీ పోతే 70% ఆఫ్ the Hyderabad హైరైజెస్లో ఏదో ఒకటి యాంగిల్ ఇల్లీగల్ ఉంటుంది. అప్రూవలే ఇల్లీగల్స్ ఉంటాయి, rera సర్టిఫికేషనే ఇల్లీగల్ ఉంటుంది, hmda అప్రూవలే ఇల్లీగల్ ఉంటుంది. మనం ఏం చేయగలం? నేను అందుకోసం తెలివిగా ఏం చేసిన అంటే రివ్యూ అని తీసి కొనే వాళ్ళను కొననీయకుండా చేయాలి. మనం లీగల్గా ఏం కొట్లాడలేము. మన సామర్థ్యం అంత లేదు, మనకు అంత టైము లేదు, మన జీవితం చాలా వాల్యుబుల్. దానికి ఈ ముదనష్టపు కోర్టు కేసులు వెనక తిరుక్కుంటా మనకేం పోయింది? మనం కొనలే, మనకు సంబంధం లేదు. మనం అనవసరంగా ఆ ప్రాజెక్టు లీగాలిటీ గురించి పోయి మనం జస్ట్ ప్రాజెక్ట్ స్టడీ చేసి దీంట్లో ఒక బిల్డర్ చేసిన ఓపెన్ అక్రమాలు ఏమైనా చూపించాలి. అంటే బిల్డింగ్స్ అవకతవకలు, number of flats, open area, యాక్చువల్లీ ఈ రెస్క్యూ ఏరియాస్, అది కాకుండా పార్కింగ్ స్పేస్ ఎట్లా వయలేట్ చేస్తున్నారు, ఎంత స్పేస్లో ఎన్ని బిల్డింగ్ ఎంత కన్స్ట్రక్షన్ కట్టేసిండ్రు, అసలు వీళ్ళ ఉద్దేశం ఏమి, అదే కాకుండా మనకు దీంట్లో దక్కే వాటా ఎంత, అంటే ఇవన్నీ మనము ఒక కస్టమర్కి ఏదైనా ఇంపార్టెంటా, కస్టమర్ తక్షణమే ఏమైనా చేయగలడా, ఆ ప్రాజెక్ట్ అట్లే ఉండిపోతే వాళ్ళకే లాస్ కదా. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ కట్టిండు, ఆ బిల్డింగ్లో నంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఇంక్రీజ్ అయితే ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్కి తనకు దక్కే ల్యాండ్ మాస్ ఎంత, దీనిపై మనం పెద్ద పోరాటమే చేసినాం. నేను చెప్తున్నా కదా, వీటన్నిటిపై కేసులు పడతాయి. నేను ఎందుకంటున్నా అంటే ఈ లీగల్ అప్రోచ్ ఎవరు బలంగా చేయొచ్చు అంటే ఎవరైనా ఆల్రెడీ ఫ్లాట్లు తీసుకున్న వాళ్ళు, లేదా ఆ కాంట్రాక్ట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, భూ యజమానులు, ఫైనాన్స్ చేసిన వాళ్ళు, వీళ్ళు ఇన్వాల్వ్ అయితే ఆ కేసు బలపడుతుంది. అంటే వీళ్ళకు దాంట్లో షేర్ ఉంటుంది. మనకి ఏ షేరు లేదు, మనకి ఏ మతలబు లేదు, కానీ ఆ ప్రాజెక్ట్ ఇల్లీగల్ అని తెలుసు. మనం ఏం చేయగలం? మనం ఏం చేయగలం అంటే ఒక రివ్యూ ఇచ్చి ఆ ప్రాబబుల్ కస్టమర్ని ఆపగలం. నేను అందుకోసం ఆ రెండో పంత ఎంచుకున్నాను. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తుండ్రు, పోయి అక్కడ మల్లారెడ్డి ఇల్లీగలు, ఈయన ఓఐసీ ఇల్లీగలు, వర్టెక్స్ ఇల్లీగలు, అమ్మ అవి ఇల్లీగలు, ఇవి ఇల్లీగలు, సాస్ ఇల్లీగలు, ఈ లీగాలిటీలో పడితే ఏళ్ళు ఏళ్ళు గడిచిపోతుంది, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది, వాడు మెల్లగా అమ్ముకుంటుంటాడు. ఆ ప్రాజెక్ట్ని ఆపాలి అంటే ఒకటే మార్గం, మనం ఒక అంటే పిన్ టు పిన్ రివ్యూ వేయాలి, ఫిజికల్ రివ్యూ వేయాలి. ఇప్పుడు టెక్నికాలిటీస్తో కూడా ఒక ప్రాజెక్ట్ని మనము రాంగ్గా ప్రూవ్ చేయొచ్చు without going into legal formalities. నేను అందుకోసం రెండో పంతా ఎంచుకున్నాను. ఇప్పుడు దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, ఒక లీగలీ ఒక ఇల్లీగల్ ప్రాపర్టీ సుప్రీంకోర్టు వరకు పోయింది అంటే దాని పరిస్థితి ఏమవుతుంది? ఇలాంటివి హైదరాబాదులో జరిగే అవకాశం లేదా అని ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ముంబ్రాలో అంటే thane మున్సిపాలిటీ, ముంబై అవుట్స్కట్స్, ఇక్కడ ఒక కంపౌండ్లో అంటే ఒక ఏరియా khan compund, ఈ ఖాన్ కంపౌండ్లో ఈ వ్యక్తి without any proper documentation or permissions 17 high రైజ్లు కట్టాడు. ఆల్మోస్ట్ హై రైజ్లే అన్నీ, కొన్ని అక్కడిక్కడ ఒక 5 అంతస్తులు 6 అంతస్తులు ఉండొచ్చు, కానీ 17 నియర్లీ హై రైజ్లే. మీరు ఇమాజిన్ చేయండి, ముంబై ఏరియా, అది thane మున్సిపాలిటీ అంటే ప్రైమ్ ప్రాపర్టీ, 17 కట్టిండు. ఇప్పుడు ఏమైంది, అది లీగల్ లిటిగేషన్స్లో పోయింది, దాన్ని లీగాలిటీ ప్రూవ్ చేయలేకపోయినారు. వితౌట్ పర్మిషన్ అంతంత 17 హై రైజ్లు కట్టే వరకు thane మున్సిపాలిటీ ఏం చేస్తుంది, ఇది ప్రశ్న. ఇప్పుడు ఏమైపోయింది, ఆ లీగాలిటీ ప్రూవ్ చేయలేకపోయినందుకు అది సుప్రీంకోర్టుకు పోయి supreme court direct demolition notice ఇచ్చింది. అంటే దీని నుంచి తప్పించుకునే ఆస్కారం లేకుండా ఒక లీగల్ జడ్జ్మెంట్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి, దాని ఇంప్లిమెంటేషన్ బాధ్యత ఎవరిది? కట్టినోడిది అయితే కాదు, వాడు అంత ఖర్చు పెట్టుకొని డెమోలిషన్ చేయడు. ఇప్పుడు ఆ డెమోలిషన్ చేసే నెత్తి మీద పిడేవరకు పడ్డది thane మున్సిపాలిటీకి పడ్డది. ఇప్పుడు thane మున్సిపాలిటీ అనుకున్న ఆ బిల్డింగ్ కట్టిన వ్యక్తిని సమర్థించలేదు. ఈ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చే మున్సిపాలిటీ ఇంజనీర్స్ సస్పెండ్ అయిపోయారు. అదే కాకుండా ఇప్పుడు ఫ్యూచర్లో ఏదైనా ఇలాంటి స్ట్రక్చర్స్ ఉంటే వాళ్లకు వణుకు మొదలవుతుంది. ఎందుకంటే ఈ జడ్జ్మెంట్ చూపించి నెక్స్ట్ ఈజీగా డెమోలిషన్ చేసుకోవచ్చు. అంటే సేమ్ ఫ్యాక్టర్స్ ఇంకో బిల్డింగ్కి వర్తిస్తే వాళ్ళు డైరెక్ట్గా పోయి డెమోలిషన్ చేయొచ్చు, వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయే అవసరం లేదు. లేదా ఎవరైనా ఎన్వైర్మెంటలిస్టు, ఎవరైనా సోషల్ యాక్టివిస్ట్ దీని ఎగ్జాంపుల్ తీసుకొని దీని లీగాలిటీ చూపించి ఏదైనా ఇల్లీగల్ స్ట్రక్చర్ని ఈజీగా డెమోలిషన్ చేయండి అని ఆ ప్రాపర్ మున్సిపాలిటీపై ఒత్తిడి పెంచవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఏ చేత్తోని hmda లాంటి ఏజెన్సీస్, rera లాంటి ఏజెన్సీస్, అంటే హైదరాబాద్ మున్సిపల్ ఏజెన్సీస్ దీంతో వాళ్ళు అప్రూవల్ ఇచ్చిందో ఈ హై రైజెస్కి, వాళ్ళ చేత్తోనే high rises డెమోలిషన్ అవ్వచ్చు. మన దగ్గర హై రైజ్ని చేయి పెడతలేరు, కానీ ముంబై లాంటి ఏరియా, ముంబై అవుట్స్కర్ట్స్ అనుకోండి, ముంబై లాంటి ఏరియాలో ఈ ధైర్యం చేస్తున్నారు. అంటే రేపు హైదరాబాదులో ఇలాంటివి జరగవు అని ఏమన్నా గ్యారంటీ ఉందా? 17 హై రైజెస్ లేదా పెద్ద బిల్డింగ్స్, మ్యాసివ్ బిల్డింగ్స్ని, బాగా విస్తీర్ణంగా బిల్డింగ్స్ని, అంటే ఏం పల్లి బుటానల్లాగా మొత్తం డెమోలిషన్ చేసి పారేశారు. ఇప్పుడు అక్కడ ప్రాపర్టీస్ కొన్నోడు ఏం కావాలి?
గవర్నమెంట్ కాంపన్సేషన్ ఉంటుందా? ఒక బిల్డింగ్ ఇల్లీగల్గా కట్టడమే ప్రాబ్లము, దాన్ని ఇల్లీగల్గా అమ్మేశారు, దాంట్లో రెసిడెంట్స్ ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏమి? అంటే మనం మన ఛానల్లో చెప్తుంటే మీ అందరికీ ఆషామాషి అనిపిస్తుంది. మాఫియా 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 వాళ్ళ నడిచే వరకే మాఫియా. నేను చెప్తున్నా, ఇప్పుడు టోటల్ మన హైదరాబాద్లో టోటల్ 5 లక్షల పైచిలుకు ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి. దాంట్లో హై రైజెస్ మనం వెస్ట్ హైదరాబాద్లో మనం పక్కకు పెట్టుకుంటే ఒక 3 lakhs వరకు ఉంటాయి. ఈ 3 lakh ఫ్లాట్స్లో, 3 lakhs flats ఉన్న హై రైజెస్లో అట్లీస్ట్ ఒక 20% హై రైజెస్ని తేనె తట్ట కదిపినట్టు కదిపిన అనుకోండి, కుదిపిన అనుకోండి, ఎవరైనా పోయి సుప్రీంకోర్టులో వేసి ఎవడైనా బ్లాక్మెయిల్ చేయడానికైనా, మొన్న ఎట్లా చేసిండ్రు మన ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అది మ్యాన్ హ్యాటన్ మీద వేయాలి కేసు అయిపోయాయి. అది గ్యారంటీ కబ్జా భూమి. బిల్డింగ్స్ లేకపోతే బతికిపోయింది. బిల్డింగ్ ఉంటే అది ఎప్పుడైనా డెమాలిషన్కి ఆస్కారం ఉంది, either with political grudge or legal మెథడ్లో అవి డెమాలిషన్ అయ్యే ఛాన్సెస్ 100% ఉంది. నేను అందుకోసం మీ అందరికీ అట్లుంది అట్లనే అంటుంటారు, అది అయితేనే ఉంది, ఫైర్ పర్మిషన్ లేకుంటే ఏమవుతుంది? ఫైర్ పర్మిషన్ లేకున్నా మ్యాక్సిమం బిల్డింగ్స్ డెమాలిషన్ చేయొచ్చు అక్కడ ఆక్యుపెన్సీ ఉన్నా. అంటే లీగల్ ప్రొవిజన్స్ బ్లాక్ అండ్ వైట్గా ఉంటాయి. ఇప్పుడు సూపర్ టెక్ బిల్డింగ్ ఎట్లా 2 ట్విన్ టవర్స్ని ఎట్లా డెటోనేటర్స్ పెట్టి లేపేసిండ్రో వితిన్ మినిట్స్, అట్లాగే హైదరాబాద్లో కూడా జరగచ్చు. నేను 100% చెప్తున్నా. నేను 2 ఏళ్ల నుంచి మొత్తుకుంటున్నా మీ అందరికీ, ప్లీజ్ నా మాట వినండి, ఒక ప్లాట్ తీసుకోండి, ఒక ఇల్లు కట్టుకోండి, ఒక మేస్త్రికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఒక కాంట్రాక్టర్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, లేబర్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మన తెలంగాణ కూడా సస్యశ్యామలంగా ఉంటుంది, కన్స్ట్రక్షన్ సెక్టర్ కొద్ది మెల్లగా గ్రో అవుతుంది అని చెప్తున్నా. కానీ అందరూ హైరైజ్ వెనుక పడి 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 ఇప్పుడు వాన పడితే మీరు చూసిండ్రు, కోట్ల విలువ చేసే కార్లు ప్లాస్టిక్ సామాన్లు తేలినట్టు తేలుతున్నాయి. మీరు ఎన్ని కోట్లు పెడితే ఆ లొకేషన్లో నీళ్లు ఇంకకుంటే మీకు 2 కార్లు డ్యామేజ్ అయిపోతే మీకు సుమారు కోటి రూపాయలు నష్టం. మీరు 3 కోట్లు వేసి ఫ్లాట్ కొని కింద మీరు 2 కార్లు తేలినాయంటే మీకు కోటి రూపాయలు నష్టం. దాని యూజ్ ఏమి? 3 సెలార్లు నీళ్లు నిండిపోతే మీ దాని యూటిలిటీ ఏమి? నేను ఎన్నిసార్లు అంటే నాకు నా ఓపిక కూడా అంతే మంచిగా ఉంది, కానీ నా రివ్యూస్ చూడండి ఎట్లుంటాయి అసలు. ఎప్పుడైనా ఇటువంటి రివ్యూస్ చూస్తున్నా మీరు? నేను అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ టిక్ చేస్తా రివ్యూలో. ఇది ల్యాండ్ టు బిల్టప్ రేషియో, అది కూడా నేను అప్రాక్సిమేట్ చేస్తా. ఎగ్జాక్ట్ చేసిన అంటే మళ్ళీ బిల్డర్కి మూత్రం పడుతుంది. My home గ్రావా, ఎన్నెన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇప్పుడు ఎస్ఐఎస్ క్రౌన్, ఇప్పుడు దీని లీగాలిటీ ఏమి? Tallest building in Hyderabad, tallest building in Hyderabad డ్రోన్లు పెట్టి తీసిండ్రు తీసిండ్రు తీసిండ్రు. ఇప్పుడు ఎస్ఐఎస్ మన నేను పొద్దున వేసిన కదా వీడియో, ఎస్ఐఎస్ I tower, ఏ ఆ లీగాలిటీ ఎంత కాంప్లికేటెడ్ ఉంది చూడండి. వాడు బిల్డింగ్ ఆ ల్యాండ్ ఓనర్ తిక్కరేగితే ఇప్పుడు వాడు ఆ టోటల్ సేల్స్ ఆపేసాడు. ఇప్పుడు కొన్నోడి పరిస్థితి ఏమి? కొనదలుచుకున్న వాడు అడ్వాన్స్ ఇచ్చిన పరిస్థితి ఏమి? వాడు కట్టినవాడి పరిస్థితి ఏమి? అది కూడా ఆలోచించండి. ఇప్పుడు ఎస్ఐఎస్ వాడు ఎవడు కట్టిండో వాడి పరిస్థితి ఏంది? 36 అంతస్తులు కట్టిపారేసాడు, చూద్దాంలే అని కట్టేసాడు. హైదరాబాద్లో 30% హై రైజ్లో అట్లనే కట్టింది, చూద్దాం పా ఆయనగా చూసుకుందాం పా, అప్పటిదాకా అందరికి అంటించిద్దాం అనుకున్నారు, కానీ అమ్ముడు పోతుంది. ఇప్పుడు లీగల్ హర్డల్స్ కూడా వచ్చి ఇప్పుడు నెక్స్ట్ ఎవడన్నా అన్ఫినిష్డ్ బిల్డింగ్కి ఒక లీగల్ హర్డల్ ఇచ్చిండంటే అది అమ్మలేక చస్తాడు వాడు. నేను అదే చెప్పేది, not more than 3% sales ఇప్పుడు హై రైజెస్లో 3% సేల్స్ లేవు, టోటల్ వందల మూడే 80,000 అవైలబుల్ ఉంటే 1200 మాత్రమే బుకింగ్ అయింది. అంటే ప్రాపర్ వేలో పోతున్నాయి రిజిస్ట్రేషన్కి. అంటే you can imagine ఆ గ్యాప్ ఎంత ఉందో అర్థం చేసుకోండి. ఇప్పుడు ముంబ్రాలో చూడండి, 17 బిల్డింగ్స్ డెమాలిషన్ అయిపోయిందంటే మ్యాసివ్ బిల్డింగ్స్ అవి కూడా అసలు కనికరం లేకుండా డెమాలిష్ చేసి పారేస్తారు. అది హైదరాబాద్లో జరగదా? ఖచ్చితంగా జరుగుతుంది. ఒక బిల్డింగ్ లీగలీ డెమాలిష్ అయితే ఒక బిల్డింగ్కి సుప్రీంకోర్టు వరకు పోయి జడ్జ్మెంట్ వచ్చి బిల్డింగ్ డెమాలిషన్ అయితే అది ట్రిగ్గర్ అయ్యి ఆ జడ్జ్మెంట్ కాపీ పట్టుకొని మ్యాక్సిమం ఈ ఇల్లీగల్ బిల్డింగ్స్ అంతా వైట్ వాష్ అవుతాయి. అప్పుడు hmda రెస్పాన్సిబులా, rera రెస్పాన్సిబులా, స్టేట్ గవర్నమెంట్ రెస్పాన్సిబులా, మున్సిపాలిటీ రెస్పాన్సిబులా, అవన్నీ irrelevant. When people have invested crores of money through bank financing, bank finance అయిన ప్రాజెక్ట్స్ ఇప్పుడు చూడండి, వాడు ఎస్ఐఎస్ I టవర్లో వాడు ఆ భూమి తాకట్టు పెట్టడానికి పోతే అప్పుడు తెలిసింది వాడికి ఆ భూమి వాడిది కాదని. 3 ఏకర్స్ మామూలు కాదు, ఖాజాగూడలో 3 ఎకరాలంటే ఏంది కథ?
అంత ఈజీగా ఇచ్చేసాడు, అగ్రిమెంట్ చేసేసాడు. భరోసా ఉండి చేసినట్ట. భరోసా ఏంది? 250 కోట్ల విలువ గల భూమికి జస్ట్ బ్లైండ్గా బిల్డింగ్ కట్టి పారేసాడు 36. ఇప్పుడు వాడు భీష్మించుకున్నాడు అనుకోండి, నేను ఒప్పుకోను, అప్పుడు ఏం చేస్తాడు? దాని వడ్డీ ఎంత? ఇప్పుడు నేను ఎప్పుడో చెప్తున్నా, కోకాపేటల ఆ గోల్డెన్ మైల్ రోడ్ల కట్టే బిల్డింగ్స్లా గోద్రేజ్ ప్రాపర్టీస్ తప్ప వేరేవి ఏవి not more than 10%, 5% అమ్ముడు. ఫస్ట్ కాస్ట్, సెకండ్ ఆ సేల్స్ ఎంత స్లో అవుతుంటాయో కాస్ట్ పరంగా, కాస్ట్ని చూసి సేల్స్ స్లో అయితే ఇంట్రెస్ట్ బర్డన్ పెరిగిపోయి ఆ కాస్ట్ ఆఫ్ the flats ఇంకా పెరిగిపోతుంది. ఇంకా పెరిగిపోతుంది అంటే ఇంకా లేట్ అవుతుంది, ఇంకా లేట్ అవుతుంది అంటే ఇంకా ఇంట్రెస్ట్ బర్డన్ అవుతుంది. ఇట్లా ఈ టోటల్ బ్యాంకు పాలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నేను అందుకోసం ఆ గోల్డెన్ మైల్ రోడ్లో నేను క్లియర్గా చెప్పిన, గోద్రేజ్ ప్రాపర్టీస్ యొక్క ప్రైజింగ్ వల్ల అది ఈజీగా అమ్ముడుపోతుంది, కానీ వేరేవి అంత ఈజీగా అమ్ముడుపోవని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే ఖచ్చితంగా చెప్పినట్టు అంతే. నేను గీసిన అంటే గీచిన అంతే. ఇప్పుడు చాలామంది ప్రొటెస్ట్ చేస్తుంటారు, ఇది ఎట్లా సార్, అది ఎట్లా సార్, మీరు ఇట్లా అంటారు. మొన్న ఒకడనే జిఎస్టీ మీద వేసిన, మా బెంగళూరులో జిఎస్టీ నోటీస్ వచ్చినాయి, అందరికి పంపిస్తున్నారు నోటీస్ అని. 40 lakhs లేకుండా నోటీస్ పంపించారు అన్నాడు ఎవడు ఏదో. 40 lakhs ఏం లేదు వాడి టోటల్. ఇప్పుడు జిఎస్టీ నోటీస్ లేకపోతే IT notice వస్తుంది. నీవు ఇంత టర్న్ ఓవర్ చేసినావు, ఎక్కడి నుంచి చేసినావు? ఇప్పుడు యూపీఐ పేమెంట్స్ అంటే మీకు రిలయన్స్ సన్నాసులకు నేను మళ్ళీ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి, కానీ జిఎస్టీ లేకపోతే IT notice వస్తుంది. ఏదో ఒక విధంగా మీ టోటల్ టర్న్ ఓవర్ని ఎక్స్ప్లెయిన్ చేయండి అంటారు. గవర్నమెంట్ దగ్గర చాలా విధానాలు ఉన్నాయి. వాళ్ళకి ఫండ్స్ ఎక్కడ డైవర్ట్ అవుతుంది లేకపోతే ఈడీకి ఇస్తారు. మన స్టేట్ గవర్నమెంట్కి డౌట్ వచ్చిందంటే సిఐడికి ఇస్తారు, ఈఎఫ్డబ్ల్యూకి ఇస్తారు, economic offences EOW offences wing. అంటే వాళ్ళ దగ్గర టన్స్ ఆఫ్ ఏజెన్సీస్ ఉన్నాయి. మీరు ఎలాంటి మారల్ తప్పు చేసినా దాంట్లో కూడా పట్టుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు బెంగళూరు అంతా యూపీఐ పేమెంట్ చేయని అంటుందంటే ఎందుకంటుంది, వాళ్ళకి నోటీస్ వచ్చినాయి. ఒక వెజిటేబుల్ వెండర్కి 1.5 crore turn over అయిందంట 3 yearsలో, 50 లక్షలు పర్ ఇయర్ నోటీస్ వచ్చినాయి, 40 లక్షలు దాటిపోయిందని. వెజిటేబుల్స్ మీద జిఎస్టీ లేదు, వాడికి నోటీస్ వచ్చింది, వాడు ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు జిఎస్టీ స్లాబ్స్ కూడా వేరే వేరే ఉన్నాయి. టర్న్ ఓవర్ బేస్డ్ స్లాబ్ వేస్తే పరిస్థితి ఏంది? మొత్తం ఇన్వెస్ట్మెంట్ వాష్ అవుట్ అంతే కదా. 1.5 క్రోర్ మీద నియర్లీ 24 lakhs 28 lakhs GST కట్టమని వస్తే వాడి బిజినెస్ మటాష్. What is turnover? What is turnover? 100 రూపాయలు కిలో కూరగాయలు అమ్మితే వాడికి 10 రూపాయలు వస్తుండొచ్చు అంతే కదా. పర్సంటేజ్ ఆఫ్ ప్రాఫిట్స్ మీరు ఎట్లా డిరైవ్ చేస్తారు జిఎస్టీ ఎరాలో? అది కూడా నాన్ జిఎస్టీ ఐటమ్స్ కదా. ఇదైతే ప్యూర్ బ్లాక్ అండ్ వైట్ కదా. ఇది చాలామందికి అసలు నేనేం చెప్పాను కానీ నేను అందుకోసం అటువంటివి, ఎందుకంటే తెలివి తక్కువ సన్నాసులే మా దగ్గర ఎక్కువ ఉన్నారు. అన్ని పద్ధతి ప్రకారం చదివితే భారతదేశం ఇట్లెందుకు ఏడుస్తుంది? నేను చెప్తూనే ఉన్నా, యూపీఐ లేదా డిజిటల్ పేమెంట్ ప్లాట్ఫామ్స్ టచ్ చేస్తే మీరు వాళ్ళ కండల పడతారు. వాడు ముష్టెత్తుకున్నవాడైనా, వాడు కూరగాయలు అమ్మేవాడైనా, వాడు పానీపూరి అమ్మేవాడైనా, వాడు బర్గర్ శాండ్విచ్ అమ్మేవాడైనా. క్యాష్ దిక్కు ఎందుకు పోతున్నారు బెంగళూరు వాళ్ళు? క్యాష్లో మీరు ట్రాక్ చేయలేరు. You cannot track unless a IT raid happens on that person. ఒకటి ఇండోర్లో సమోసాలు అమ్మాడు, వాడు 300 కోట్లు పోగేసాడు సమోసాలు అమ్మి, చాట్ బండారు నడిపించి 300 కోట్లు పోగేసాడు. క్యాష్ పెట్టుకున్నాడు, క్యాష్ పట్టుకున్నారు. 150 కోట్ల క్యాష్ బ్యాంక్ అకౌంట్స్లో అక్కడిక్కడ గోల్డ్ అక్కడిక్కడ పడింది, పట్టేసి. అంటే క్యాష్లో పట్టుకోవడం అంటే 300 crores 400 crores turn over అయితే కానీ పట్టుకోలేరు. అంటే నేను ట్యాక్స్ కట్టకుండా ఉంటలేదు, ట్యాక్స్ కడితే మనకేం లాభం? గవర్నమెంట్ ఏమైనా సహాయం చేసి నీది ఒక చిన్న స్టాల్ తీయడానికి ఫైనాన్స్ చేస్తుందా? చేస్తలేదు. నీ కాయా కష్టంతో చేసిన దాని మీద నీవు జిఎస్టీలు కట్టి, ముదనపు ట్యాక్సులు కట్టి, ఇన్కమ్ ట్యాక్సులు కడితే వీళ్ళు తీసుకుపోయి ఆ ఉచిత పథకం ఈ ఉచిత పథకంకి ఇస్తుంటే మనము యథేచ్ఛగా ట్యాక్సులు కట్టాలనా? ట్యాక్స్ కట్టని సన్నాసులు ఫ్రీలో బస్సులో తిరగాలనా? ఒక్క గింజ భూమి లేకుండా రైతు బంధు మింగాలనా? నేను ఇష్యూ అదే చెప్పింది, ట్యాక్స్ ఎందుకు కట్టొద్దు, ట్యాక్స్ని ఎందుకు అవాయిడ్ చేయాలి అని నేనే ఎందుకు అంటున్నా అంటే misuse of our tax money on free schemes. మన బీహార్లో బ్రిడ్జిలు కూలిపోయినాయి, అది మన tax money, South Indian tax money. అది కూడా మన ట్యాక్స్ మనీ మన కోసము, వాళ్ళ ట్యాక్స్ మనీ వాళ్ళకు. పట్నాల కట్టిన బీహార్లో కలెక్షన్ చేసిన ట్యాక్స్కు వాళ్ళకు టాయిలెట్స్ కట్టించడం కూడా సరిపో, వాళ్ళని ట్యాక్స్ కడతారు. మనం కట్టిన ట్యాక్స్తోనే బీహార్లో బ్రిడ్జిలు కట్టిన కూలిపోయినాయి.
అంటే అకౌంటబిలిటీ మనం అడుగుతున్నామా? We are paying tax to you. బీహార్లో బ్రిడ్జ్ ఎందుకు కూలిపోయింది? మనం అనుకుంటాం మనకు బీహార్ బ్రిడ్జ్కి ఏం సంబంధం? మన గూడ్స్ కూడా బీహార్ నుంచి వస్తుంటాయి, మన ట్రైన్స్ కూడా వయా బీహార్ పోతుంటాయి. అంటే అక్కడ డిస్ట్రప్షన్ వస్తే ఎకానమీ దెబ్బతింటుందా లేదా? అయినా బ్రిడ్జ్ ఎందుకు కూలిపోవాలి మనం అడిగినాం. మనం ట్యాక్స్ కట్టాలి, ట్యాక్స్ కట్టాలి, మన ధర్మము ధర్మం. కానీ బీహార్లో బ్రిడ్జ్ కూలిపోతే కూడా మన డబ్బులతో కూలిపోయినట్టే. కాబట్టి లీగలీ ఏ సిస్టమ్ అయినా ఏ రోజు అవేకన్ అయిందో, కళ్ళు తెరిచిందో, మూడో కన్ను తెరుస్తుందో, నో ఎస్కేప్. ఇప్పుడు థానా మున్సిపాలిటీ వాడు డబ్బులు కోట్ల కోట్లు మింగింటాడు. ఇప్పుడు వాడే వచ్చి బుల్డోజర్లు తీసి డెమాలిషన్ చేస్తున్నాడు. కాబట్టి either you stick to your principles or don't ask questions. Either you don't fall in that bracket and you keep your life simple. నేను క్లియర్గా చెప్తున్నా, ప్లాట్ కొనడం, ఇల్లు కట్టుకోవడం ఎప్పుడైనా సేఫ్. ఈ ప్లాట్ కొనడంలో, ఇల్లు కట్టడంలో లోకల్ ఎకానమీకి మనం సహకరించిన వాడు అవుతాం. హై రైజెస్లో Bihari labour, Uttar Pradesh labour, Bengali labour, Rajasthani labour లాభపడుతుంది. కానీ మన లేబర్కి, లోకల్ టాలెంట్కి ఏమాత్రం ఆస్కారం లేకుండా అతి తక్కువ లేబర్ కాస్ట్తో పెద్ద పెద్ద హై రైజెస్ కట్టి అతి ఎక్కువ అమౌంట్కి మన వాళ్ళని అంటిస్తున్నారు. నేను దీనికి బద్ద వ్యతిరేకిని కనుక మనం రివ్యూస్ చేసి హై రైజెస్పై ఇన్ని రెండేళ్లుగా ధ్వజమెత్తుతున్నాం. దయచేసి అందరూ ఈ విషయాన్ని గమనించి హై రైజెస్ లీగాలిటీని మీరు స్టూడియో అపార్ట్మెంట్స్, స్టూడియో ఫ్లాట్స్ పోయి చూసి ఫ్లాట్ బుక్ చేయకండి. లింక్ డాక్యుమెంట్స్ చూసి మీకు లింక్ డాక్యుమెంట్స్ చూస్తే ఏం అర్థం కాదు. టోటల్ లీగల్గా తోవండి. ఎందుకంటే మీరు 1.5 crore, 1 crore ఒక మీ లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ చేస్తున్నారంటే you have every right to ask each and every bit of question to the builder about its legality. Quality మీరు టెస్ట్ చేయలేకపోతుండొచ్చు, కానీ లీగాలిటీ మాత్రం ఖచ్చితంగా అడగవలసిన అవసరం ఉంది అని అందరినీ తెలియజేసుకుంటూ మీరందరూ ఈ థింగ్ పాటిస్తారు అని ఆశిస్తూ నమస్కారం.